BRS working president KTR మంత్రి కోమటిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని KTR కు రాజకీయం అంటే ఏంటో తెలియదంటూ ఎద్దేవా చేశారు. కేటీఆర్ తండ్రి చాటు కొడుగ్గా వచ్చి కాంగ్రెస్ గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెస్ నిలబెట్టుకుందని ధీమా వ్యక్తం చేశారు ఆయన. ఇప్పటికే సన్నబియ్యం, ఉచిత బస్, పేదలకు 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించిస్తున్నామని అన్నారు కోమటిరెడ్డి.
నేరుగా పాల్గొనలేదు. తండ్రి చాటు కొడుకుగా ఆయన వచ్చి మాట్లాడుకుంటూ ఈయన మా హామీల గురించి చెప్తున్నాడు. ఇవాళ పేదవాడు కూడా 40-50 రూపాయల కిలో వేసే సన్న బియ్యం ద్వారా 3 కోట్ల మందికి అన్నం పెట్టడమే కాదు, ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఈరోజు 200 యూనిట్ల కరెంటు 50 లక్షల కుటుంబాలకు ఇవ్వడమే కాదు, 20 వేల కోట్ల రుణమాఫీ చేయడం, 5 లక్షల రూపాయలతోని ఇండ్లు 10 ఏళ్ళకెళ్ళి ఇల్లు అనేది మాట మర్చిపోయిండ్రు. ఏ కాన్స్టిట్యూన్సీలో 200-300 కంటే ఎక్కువ డబ్బులు పెట్టడం కట్టలే, కట్టినా అది అలాట్మెంట్ చేయలే, ఇల్లు కట్టలే. అన్నిటికంటే మోసం దళిత ముఖ్యమంత్రి అని మోసం చేసినాను. ఎప్పుడు కూడా దళిత ముఖ్యమంత్రి అని 10 ఏళ్ళు మాట్లాడి ఇవాళ మమ్మల్ని మోసం చేసిన అంటారు. మేము అతి తక్కువ సమయంలో ఇన్ని అమలు చేసి చూపించినాం. ఇంకా మాకు చాలా సమయం ఉంది, దాదాపు ఇంకా 38 నెలల సమయం ఉన్నది. మేము తక్కువ సమయంలోనే ఇన్ని కార్యక్రమాలు చేసి ఇవాళ మేము గ్రామీణ ప్రాంతాల్లో కూడా సౌర విద్యుత్ ద్వారా మోటార్లకు కూడా ఎలక్ట్రిసిటీ ఇచ్చి ఆ విధంగా దాన్ని కూడా విద్యుత్ రంగాన్ని కూడా 40,000 కోట్ల అప్పులు పెట్టిపోయింది. మొత్తం 7 లక్షల కోట్లలో ఇటు డిస్కామ్లకే 40,000 కోట్లు అప్పు చేసింది. ప్రతి విషయంలో కూడా మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆలోచించి ఇవాళ ఇల్లు కట్టే కార్యక్రమం మీలాగా దళిత బంధు 10 లక్షలు పెడితే 5 లక్షలు ఎమ్మెల్యేకి తీసుకునే విధంగా కాదు, గ్రామసభ ద్వారా ఆఫీసర్లే పోయి ఎంక్వైరీ చేసి లేని వారికి ఇవ్వడం, దళితుల 3 ఎకరాలని చెప్పి దాని మాట కూడా మార్చలేదు. మేము 400 హామీలని 6 హామీలు ఏమైనాయని చెప్పినాం. మీ కళ్ళ ముందలే కనబడుతున్నాయి. ఎవరు కరెంటు బిల్లు కడతలేరు, 50 లక్షల కుటుంబాలు. ఆర్టీసీ బస్సుకు 4,600 కోట్లు ఇవాళ ఆర్టీసీకి మేము కట్టాం ఉచిత ప్రయాణం ద్వారా. ఈరోజు గ్యాస్ సిలిండర్కు భరించలేని స్థితిలో ఉంటే పేదవాడు మళ్ళా కట్టెలు పోయి వచ్చి మళ్ళా ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతుంటే మళ్ళీ 500 రూపాయలకి ఇలా గ్యాస్ సిలిండర్ మేము చెప్పిన మాట ప్రకారం అందిస్తున్న మాట వాస్తవం కాదా కేసీఆర్? నువ్వు నల్గొండకు వచ్చి ఏది పడుతుంది మాట్లాడి శ్రీశైల సొరంగ మార్గం కూలిపోతే 45 రోజులు ప్రాణాలు తెగించి మా మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, మేము అందరం పోయి అది అంత పెద్దది 10 ఏళ్ళు నువ్వు పెండింగ్ పెట్టకపోతే ఎప్పుడో అయిపోతున్నాయి. నువ్వు ఇవాళ కాళేశ్వరం పనికిరాని కాళేశ్వరం కడితేనే 2 లక్షల కోట్లు పెట్టి కడితే 3 ఏళ్ళు కడతానికి 3 ఏళ్ళు అయింది, ఒక సంవత్సరం ఉండకుండా కూలిపోయింది అది. అక్కడ సొరంగం చూస్తే 6గురు చనిపోయింది. ఇవాళ మీ తప్పిదంతోనే 10 ఏళ్ళు ఆగిపోయి ఆ వర్షాలకు నాని నాని అక్కడ ఉన్న వాతావరణం కానీ ఆ గుట్టలు కానీ అనుకోని సంఘటన జరిగితే దాన్ని కూడా రాజకీయం చేయడం. ఇప్పుడు ఇవాళ నల్గొండకు వచ్చి నువ్వు మాట్లాడిన మాటలు చూస్తుంటే నవ్వు.